పేద
లేదు సార్.
వాళ్ళకి ఎక్కడ ఇస్తున్నారు శిక్షణ?
సార్, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారికి వివిధ ప్రాంతాల నుంచి సమరసత సేవా సంస్థ వారు తీసుకొచ్చి శ్వేతలు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ పొందిన తర్వాత వారి వారి గ్రామాల్లో ఉండే ఆలయాల్లో వారు అర్చకత్వం చేస్తారు పూజా విధానం పైన.
ఈ చాలా ప్రోగ్రామ్స్ పెట్టాము హిందూ ధర్మ ప్రజా పరిషత్తులో. సుమారు సంవత్సరానికి మనం 120 కోట్లు ఖర్చు పెడుతున్నాం. వేరియస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి. కావాలంటే మీకు నేను ఈమెయిల్ ద్వారా పంపిస్తాను. ఈ బుక్ అంతా అదే ఉంది. ఇన్ని ప్రోగ్రామ్స్ పెడుతున్నాం. ఈ సనాతన ధర్మం, హిందూ ధర్మం మీద మనం ప్రచారం చేయాలనే ఉద్దేశంతో.
Sir, airport name sir.
ఈ ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఎయిర్పోర్ట్కి శ్రీ వెంకటేశ్వర
Tirupati airport international
international airport అని నామకరణం చేశాం. దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఏవియేషన్ డిపార్ట్మెంట్కి అప్లికేషన్ పెట్టాలని నిర్ణయం చేసాం.
beautification of airport.
So ఆ ఎయిర్పోర్ట్కి అది కొన్ని ఎయిర్పోర్ట్లో చూస్తే ఆ లోకల్గా ఉండే ప్రాచీనమైనటువంటి కళ ఉంటుంది.
Second point. Second.
అలాంటిది ఈ మన ఎయిర్పోర్ట్కి కూడా ఈ వెంకటేశ్వర స్వామి ఏదైతే ఉందో ఆ నమూనా వచ్చేటట్టుగా టెంపుల్స్ లాగా చేద్దాం. దానికి కూడా మనం ఏవియేషన్ డిపార్ట్మెంట్కి రాసి వాళ్ళ దగ్గర మనం పర్మిషన్ తీసుకుంటే దానికి మనం ఆర్కిటెక్ట్ డిజైన్ చేయించి ఆ ఎయిర్పోర్ట్ని ఒక బ్యూటిఫికేషన్ చేయాలనేది నిర్ణయం తీసుకున్నాం. ఇక చిత్తూరు జిల్లాలో 141 టెంపుల్స్కి, కొత్త టెంపుల్స్కి ఆర్థిక సహాయం చేసి వాటిని నిర్మించాలని అనుకుంటున్నాం.
నిర్మాణం.
అదేవిధంగా ఎవరైనా కానీ మిగిలిన ప్రాంతాల్లో కూడా ఎవరైనా వస్తే 10 లక్షల నుంచి 15 లక్షలు, 20, 25 లక్షల లాగా 3-4 కేటగిరీలు చేయించి అది కన్స్ట్రక్షన్కి మనం ఏదైతే మనం శ్రీవాణి ట్రస్ట్ నుంచి ఆ టెంపుల్స్ కడదాం అనేది ఆ దళిత వాడలో మేము ప్రాధాన్యం ఎక్కువ ఇచ్చి కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం ఈరోజు.
ఈ 141 టెంపుల్స్ కూడా చిత్తూరు జిల్లాలో శ్రీవాణి ట్రస్ట్ వాళ్ళు.
అవునండి, శ్రీవాణి
అబ్స్ట్రాక్ట్ అని చెప్పారు. ఏ ఏ ఏ ప్రాంతాలు అబ్స్ట్రాక్ట్ అని చెప్పారు?
ఏమండి
140 ఏ ఏ ప్రాంతాలు?
చెప్పండి, మీకు చెప్తాను, పంపిస్తాం.
సార్, ఈరోజు ప్రధానంగా మిరాసి వ్యవస్థ సంబంధించి ఏమైనా చర్చ జరిగిందా సార్?
అంటే మిరాసి అంటే బోర్డుకి మాకు అది ఐడియా లేదు. ఈ సుప్రీంకోర్టులో ఏదో కేసు ఉంది, జూలై 1వ తారీఖున వాయిదా ఉంది అని అంటే దాన్ని అసలు ఏంటి మిరాసి, ఏమైంది ఏంటంటే ఎప్పుడో 1920లో 1925లో అక్కడి నుంచి కూడా మన వాళ్ళు పవర్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మిరాసి.